Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ మీరు ఈ వీడియోలో చూసినట్లయితే రోడ్డు అంతా కూడా రక్తంతో తడిసిపోయిందండి. రోడ్డు అసలు ఎరుపు రంగు పూసుకున్న విధంగా ఉంది. అసలు ఇలా ఎందుకు ఉంది, ఏం జరిగింది అనేది తెలియాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇదంతా ఒక ఆచారం సాంప్రదాయంలో భాగంగా ఇలా జరిగిందనమాట. కొడవళ్ళు ఇవన్నీ తీసుకొని కూడా ఈ విధంగా జంతు బలి అయితే ఇచ్చారు. ఇక్కడ రోడ్లు మొత్తం కూడా చూడొచ్చు, ఎటు చూసినా కూడా రక్తమే. అమాయకంగా ఉండే మూగజీవాలు అమ్మవారికి అయితే బలిస్తున్నారు. మొక్కుతోటి అయితే పేరైతే పెట్టారు, మొక్కు చెల్లిస్తున్నాము అని చెప్పేసి. బట్ నేనైతే జడ్జి చేయలేనండి, అది ఎంతవరకు కరెక్ట్ ఏందనేది నాకు తెలియదు. ఒక్కొక్కరిది ఒక్కొక్క మొక్కు కాబట్టి వాళ్ళు మొక్కులో భాగంగా అమ్మవారికి బలి అయితే ఇస్తుంటారు. మనమైతే వాటిని ఏం అనలేమన్నమాట. ఇంకా మేమైతే ఉగాది పండుగ రోజు మా నాయనమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చామండి. నా ప్రీవియస్ వీడియోలో కూడా నేను చెప్పాను. మా డాడీ, మా మమ్మీ, అలాగే మా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ మేమంతా కూడా వెళ్ళాము. ముందైతే ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత రెడీ అయ్యి ఇంకా టెంపుల్ని చూడడానికైతే వెళ్ళామన్నమాట. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఫస్ట్ పోలేరమ్మ తల్లి ఉంటుంది టెంపుల్, అలాగే అంకమ్మ తల్లి టెంపుల్. రెండు టెంపుల్స్ దగ్గర కోళ్ళు అలాగే మేకపోతులు అవి బలిస్తుంటారు. ఎక్కువగా కోళ్ళన్నింటినీ కూడా ఇక్కడ పోలేరమ్మ తల్లి దగ్గర కోస్తూ ఉంటారు. అంకమ్మ తల్లి గుడి దగ్గర ఏంటంటే మెయిన్గా ఇంకా గొర్రెల్ని పోతుల్ని బలిస్తూ ఉంటారు. ఇక్కడ కోళ్ళకి ఏంటంటే ముందు వేపాకు కట్టేస్తారనమాట మెడలో పసుపు దారానికి. తర్వాత కుంకుమ బొట్లు అవి పెట్టేసి ఆ గుడి చుట్టూ, గుడి కూడా పెద్ద పెద్దదేం కాదండి, చిన్నదే. ఆ గుడి చుట్టూ కూడా ఒక మూడు సార్లు ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత అక్కడ చూశారు కదా కత్తులు పట్టుకుని స్పెషల్గా అవి క జంతు బలి ఇవ్వడానికి వాటన్నిటికీ కూడా స్పెషల్గా అక్కడ పర్సన్స్ ఉంటారు. ఇంకా వాళ్ళిద్దరు కలిసి ఆ కోడిని పట్టుకొని తల దగ్గర అయితే నరికేస్తారనమాట. ఇంకా అది గిలగిల కొట్టుకుంటుంది. ఇంకా అమ్మవారికి బలిచ్చినట్టు మనం ఏదన్నా మొక్కుకుంటే ఆ మొక్కు తీరినాక ఇలా చెల్లిస్తామని చెప్పి అనుకున్నప్పుడు ఇంక ఇలా మొక్కు తీరింది కదా అందుకని చెప్పేసి బలి ఇవ్వాలి అని చెప్పేసి ఎవరి శక్తి కొలిది వాళ్ళనమాట. కొంతమంది కోళ్ళు బలిస్తుంటారు, కొంతమంది మేకపోతులను బలిస్తూ ఉంటారు. ఇక్కడ పోలేరమ్మ తల్లి, ముందు పక్క పోతురాజు. ఇక్కడ చూసారు కదా, కోడిని తలైతే కట్ చేసి ఇంకా అలా వదిలేశారనమాట. ఆ తర్వాత ఇంకా తీసుకెళ్తారనమాట ఆ కోడిని. ఎలా కోస్తున్నారో చూడండి, నేనైతే చూడలేకపోయాను, బట్ ఇంకా వీడియో అయితే షూట్ చేశాను. చాలా దారుణంగా అనిపించింది అనమాట. నేనైతే అసలు కంప్లీట్గా నాన్ వెజ్ కూడా అస్సలు తిననండి. ఎందుకంటే ఒక ప్రాణిని హింసించి క వాటిని చంపేసి మళ్ళీ మనం తినడం ఏంటి అనే ఫీలింగ్ అయితే నాకుంటుంది. చాలామంది చాలా రకాలుగా తినచ్చు, మాకు చికెన్ నాన్ వెజ్ తింటాము అని చెప్పేసి. బట్ నాకేంటంటే ఇక్కడ చూశారు కదా ఇలాంటి సిచ్యువేషన్స్ ఇవి చూసి ఇక్కడేమో జంతు బలి పేరుతోటి ఇలా కోస్తున్నారు. బట్ నార్మల్గా ఏంటంటే చికెన్ షాప్స్కి వెళ్ళినప్పుడు కూడా మామూలుగా కోడిని కానీ మేకపోతుని కానీ ఇలా వాటిని చంపే కదండి మనము నాన్ వెజ్ వండి తినేది. సో ఇంకా నాకు ఆ ఫీలింగ్ తోటి నేనైతే తినను అనమాట. ఇది చూసైనా కొంతమంది కంప్లీట్గా వెజిటేరియన్కి మారుతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇక్కడ చూశారు కదా అసలు అవి ఆర్తనాదాలు పెడుతూ ఉంటాయి అనమాట, పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాయి. ఇంకా నేనైతే ఇంకా అది షూట్ చేయలేకపోయానండి. వాయిస్ అంతా కూడా పెద్ద పెద్ద సౌండ్స్ వస్తుంది అని చెప్పేసి ఇంకా నేను ఆ వాయిస్ని అయితే తీసేసి నా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, ఒకళ్ళిద్దరు కాదనమాట, ఆల్మోస్ట్ ఊరంతా కూడా ఈ విధంగా ఊర్లో సగం మంది ఇట్లా అమ్మవారికి బలిస్తూ ఉంటారు. మేమేంటంటే ఎవ్రీ ఇయర్ కూడా అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, గాజులు ఇలా ఇస్తామన్నమాట. నిమ్మకాయలు ఇలాగా ఇక్కడ చూసా చూడొచ్చు పోలేరమ్మ తల్లిని. చిన్న టెంపులే కానీ జనాలందరూ కూడా పొంగళ్ళు అవి పెట్టుకొని తీసుకెళ్ళి అమ్మవారికి ఇస్తారు. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి మెయిన్ టెంపుల్. ఇది మెయిన్ టెంపుల్ బయట అనమాట. కోడి బలిచ్చేదానికే మూడు సార్లు తిరుగుతారు. మేకపోతుకు అలా కాదండి, డప్పులు మేళతాళాలన్నీ పెట్టుకొని మెడలో వాటికి వేపాకులు అవన్నీ కట్టేసి ఊరంతా ఊరేగింపులాగా తీసుకొస్తారు. మొత్తం ఊరేగించి తీసుకొచ్చిన తర్వాత ఆ తర్వాత ఇంకా వాటి తల మీద అయితే నీళ్లు చల్లుతారండి. అప్పుడు అది తల విదిలించాలి. విదిలించిన తర్వాత గర్భగుడిలోకి ఒకసారి తీసుకెళ్ళి ఆ తర్వాత బయటికి తీసుకొచ్చినాక ఇంకా అది ఏ సౌండ్స్ అయితే చేయకూడదు. అప్పుడు ఇంకా ఆ మేకపోతుని పట్టుకొని కోస్తారు. ఇక్కడ మీరు కత్తులు చూడొచ్చు ఏ విధంగా పట్టుకున్నారో. అది కోసేటప్పుడు అరుపులండి మరీ దారుణంగా, అసలు మనమైతే చూడలేమన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఎవరో ఇద్దరిని ఇద్దరు రెండు మేకపోతులను అయితే బలిస్తున్నారు. అంత భయానకంగా ఉంటుందన్నమాట సిచ్యువేషను. ఇక్కడ వాటర్ పోసేది కూడా మీరు చూడొచ్చు. ఆ పక్కనే బోరింగ్ ఉంటుందండి. ఇంకా వాటర్ తీసుకొచ్చి వీటి మీద గుమ్మరిచ్చినప్పుడు అవి ఇంకా కదలకుండా ఉండాలన్నమాట సైలెంట్గా. అప్పుడు అవి అమ్మవారికి వాటి తమని తాము అర్పించుకోవడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి మనం భావించాలి. అలా కాకుండా అవి తల విదిల్చి అటు ఇటు సౌండ్స్ చేస్తుంటే ఇంకా ఏదో లోపం జరిగిందని చెప్పేసి ఇంకా ఆ సంవత్సరం అయితే ఆ మేకపోతుని బలివ్వరు. అలాగే ఇది వచ్చేసి వినాయక స్వామి టెంపుల్. ఆ టెంపుల్లో ఇక్కడ మా నాయనమ్మ వాళ్ళు చందా ఇచ్చారండి. సేరెడ్డి రామిరెడ్డి ధర్మపత్ని నాగమ్మ అనే పేరు చూడొచ్చు, కింద నుంచి ఆరో పేరు. ఐదు వేల నూట పదహారులు ఇచ్చాను కొండ నేను, చూడు నా పేరు ఉందా లేదని చెప్పేసి మా నాయనమ్మ అడిగితే నేను ఇంకా వీడియో తీసి మరీ చూపించాను. ఇది ఊరికి చివరిలో ఉంటుందండి. అందరూ కూడా ఊరి ప్రజలంతా చందా వేసుకొని ఇంకా ఈ టెంపుల్ అయితే కట్టించారు. బట్ ఇక్కడ కూడా దూరమైనా కూడా భక్తులు అయితే వస్తుంటారు. ఇంక ఇక్కడ వినాయక స్వామిని మనం చూడొచ్చు, గర్భగుడిలో వినాయ వినాయక స్వామి. మనం లోపలికి వెళ్ళి కూడా వినాయక స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేయించండి, తొమ్మిది ప్రదక్షిణలు. బయట ఒక మూడు ప్రదక్షిణలు అలా చేసేసి లోపలికి వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణలు చేయొచ్చు. ఇక్కడ మా డాడీ, మా నాయనమ్మ, బయట ఉందేమో మా మమ్మీ. ఆ తర్వాత ఇంకా మా సిస్టర్ వాళ్ళైతే రాలేదండి, వాళ్ళు ఇంకా వేరే పని ఉందని చెప్పేసి ఆగిపోయారు. మా వరకు వెళ్ళాము. ఆ తర్వాత ఇంకా ముందు వెళ్తుంది వచ్చేసి మా హస్బెండ్. ఇంకా అందరం కూడా వెళ్ళి ఇక్కడ దర్శనం చేసుకొని వచ్చామండి. ఇంకా లాస్ట్లో అంకమ్మ తల్లి టెంపుల్ దగ్గర ఒక పది నిమిషాలు అయితే ఆగాము, మా సిస్టర్ వాళ్ళు కూడా వస్తున్నారని చెప్పేసి. ఇది చిన్న టెంపులే, ఇందాక నేను మేకపోతుని బలిస్తారని చెప్పాను కదా, అది ఈ టెంపులే అనమాట. చిన్నగానే ఉంటుంది, కాకపోతే చాలా బాగా మంచిగా జరుగుతుంటాయి. నైట్ అయితే తిరణాలు ఉంటుందండి. ఇక్కడ పెద్ద విగ్రహం పెద్దగా టెంపుల్ కట్టించి విగ్రహాలు మళ్ళీ ప్రతిష్ఠించి చేయాలి అంటే అమ్మవారు మనుషులనైనా ఎవరినైనా బలి కోరుకుంటుంది. అందుకని చెప్పేసి అది కష్టం అని చెప్పేసి ఇంకా టెంపుల్ని అయితే ఇలాగే ఉంచారు. బట్ మోస్ట్ పవర్ఫుల్ అండి. మరిన్ని ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.